మీకు చేతులెత్తి దండం పెడతానంటే దయచేసి నా గురించి బయట ప్రపంచానికి తెలియనివ్వకండి.
ఎవరికి ఇష్టం ఉన్నా లేకపోయినా సరే నువ్వు మాత్రం నాకు అన్నయ్యవే. చిన్న అన్నయ్యకి మీ తరపున నేను క్షమాపణలు చెప్పొస్తున్నాను.
అను,
నన్ను క్షమించు చిన్నా.
ఎందుకు క్షమించాలి?
ఆ రాజాకి ఈ కరుణకి మధ్య చాలా నీచమైన సంబంధం ఉంది.
అను, భోజనానికి కూడా రాకుండా రూంలో కూర్చొని ఏం చేస్తున్నావు? మీ డాడీ ఎంతసేపటి నుంచి నీ గురించి ఎదురు చూశారో తెలుసా? ఆయన సరిగ్గా అన్నం కూడా తినకుండా వెళ్ళిపోయారు. ఇదిగో తిను.
నాకొద్దు మమ్మీ, నాకు ఆకలిగా లేదు.
అను, ఎందుకే ఇలా చేస్తున్నావు? ప్రశాంతంగా ఉండే ఇంట్లో ఎందుకే అనవసరంగా గొడవలు తీసుకొస్తున్నావు? మన ఇంట్లో ఎప్పుడైనా ఇలా అన్నాలు తినకుండా అలగటం అనేది ఉందా?
ఇంటికొచ్చిన మనుషుల్ని అవమానించడం నేను ఇప్పటివరకు చూడలేదమ్మా, కానీ నిన్న చూశాను. చిన్న ఏం తప్పు చేశాడనమ్మా డాడీ అంత గొడవ చేశాడు. అన్నయ్య అని నేను అభిమానంగా పిలిచినందుకు వచ్చాడు. వచ్చినందుకు చాలా బాగా బుద్ధి చెప్పారు. అన్నయ్య ఎంత బాధపడ్డాడో మీకు తెలుసా?
చూడను, జరిగిందేదో జరిగిపోయింది. మీ డాడీ నిర్ణయాన్ని ప్రశ్నించే స్థాయి నీకు లేదు, నాకు లేదు. జరిగిపోయిన దానికోసం నువ్విలా అన్నం తింటం మానేసి కూర్చోటం ఏం బాలేదు. ముందు భోజనం చేయి.
నాకొద్దు మమ్మీ.
ఎందుకను ఇంత గందరగోళం చేస్తున్నావు? ఏ కారణం లేకుండానే మీ డాడీ ఆ చిన్నాన్ని బయటికి పంపించారా? తాగి ఇంటికొచ్చి గొడవ చేసిన మనిషిని ఇంట్లోకి పిలిచి సన్మానించి ఆతిథ్యం చేస్తారా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఆ రోజు తాగొచ్చిన దానికి పోలీస్ కేసు పెట్టారు, పోలీసులతో కొట్టించారు కూడా.
ఏమేం చెయ్యాలో అన్నీ చేశారు. అది అయిపోయింది మమ్మీ. కానీ నేను స్వయంగా వెళ్లి పుట్టినరోజుకి రమ్మని పిలిస్తే వచ్చాడు, నా కోసం వచ్చాడు. చిన్న ఏం తాగిరాలేదే, మరి డాడీ ఎందుకు కొట్టారు మమ్మీ? నేను పిలిచాను అని చెబుతున్నా వినకుండా అంత గొడవ చేశారు. మరి నాకు ఏమాత్రం గౌరవిచ్చారు మమ్మీ? గౌరవం మర్యాద అనేది మీకే కాదు మమ్మీ, నాకు ఉంటాయి. వాటిని కాపాడాల్సిన బాధ్యత మీ మీదే ఉంది.
ఇప్పటిదాకా నువ్వింకా చిన్నపిల్లవే అనుకున్నావమ్మా, కానీ మా బాధ్యతలు గుర్తు చేసే స్థాయికి ఎదిగావని అనుకోలేదు. పోనీలేమ్మా, మీ డాడీ వచ్చాక మాట్లాడతాను. ముందు భోజనం చేద్దుగనరా.
నాకొద్దు, నన్ను ఇలా వదిలేయండి.
అలా వదిలేయగలిగితే మేము అమ్మా నాన్నలం ఎలా అవుతాం? నీతో ఎంత గొడవ పడినా నువ్వు ఆకలితో ఉంటే మేం కడుపు నింపుకోలేమమ్మా. అదే మా బలహీనత. నీకోసం నువ్వెలాగో తినవు, కనీసం మా కోసమైనా తినవే.
నేను తిన్ను, నన్ను బలవంత పెట్టుకు. నేనెన్ని చెప్పినా నువ్వు డాడీకే సపోర్ట్ చేస్తావు, నాకు తెలుసు.
అది కాదను.
నేను తిన్ను, నేను తిన్ను, వెళ్ళు.
ఏమైందా ఆంటీ?
ఏం లేదమ్మా.
ఏం లేకుండా మీరెందుకు అలా బాధపడతారా ఆంటీ? చెప్పండి, ఏం జరిగింది?
ఏం చెప్పనమ్మా, నిన్న బర్త్డే ఫంక్షన్లో జరిగిన దానికి అను అలిగి భోజనం చేయడం మానేసింది. ఎవరికి నచ్చ చెప్పాలో తెలియదు. మీ అంకుల్కి చెప్పలేను, ఇటు అనుకి సర్ది చెప్పలేను. కానీ ఇంట్లో ఎవరు భోంచేయకపోయినా నా మనసు తట్టుకోలేదు. నా బాధను ఎవరితో చెప్పుకోవాలి? ఎవరు అర్థం చేసుకుంటారు?
మీరేం వరి అవ్వకండి ఆంటీ, నేను అనుకు సర్ది చెప్తాను.
అను, ఏంటను ఇది? ఎవరికోసమో నువ్వు అన్నం తినటం మానేసి అమ్మా నాన్నల్ని ఏడిపిస్తావా? ఇది కరెక్ట్ కాదను. అను, ఆ చిన్న నీకు ఈ మధ్యనే పరిచయమైన మనిషి. కానీ మీ అమ్మా నాన్నలు చిన్నప్పటి నుంచి నీకు ఏం కావాలంటే అదిచ్చి నిన్ను కంటికి రెప్పలా కాపాడుకున్నవాళ్ళు. వాళ్ళనిలా ఏడిపించటం న్యాయం కాదను.
వాళ్ళు మాత్రం నన్ను ఏడిపించడం న్యాయమా?
సరే, జరిగిందేదో జరిగిపోయింది. అసలు ఆ మాటకొస్తే ఆ చిన్నాకి మీ డాడీకి ఏ గొడవ లేదు. ఏదైనా గొడవ వచ్చింది అంటే అది నా వల్ల. నీ కోపమొస్తే నన్ను తిట్టు, కోపం చెల్లారకపోతే నన్ను కొట్టు. అంతేకాని ఇలా భోజనం చేయటం మానేసి అటు అంకుల్ని ఇటు ఆంటీని ఏడిపించటం ఏం బాలేదను. నీ కోపంగా ఉంది కదూ, కావాలంటే నన్ను కొట్టు కొట్టు ప్లీజ్ అను. నువ్వు భోజనం చేయలేదని ఆంటీ ఏడుస్తుంది. ఆవిడలా కన్నీళ్లు పెట్టుకుంటే చూసి తట్టుకోలేకపోతున్నాను. అమ్మని ఏడిపించటం చాలా తప్పు అను. నా మాట విను ప్లీజ్. నాకు ఆకలిగా ఉంది, కలిసి తిందామా? తిను అను. ఆ వెరీ గుడ్. ఆ ఆ ఆ ఇంకొక ముద్ద.
కరుణగారు, ఎక్కడికి వెళ్తున్నారు? హాస్పిటల్కా?
అవునండి.
రండి, నేను అటే వెళ్తున్నాను, మిమ్మల్ని డ్రాప్ చేస్తాను.
పర్వాలేదండి, నేను వెళ్తాను, మీరు వెళ్ళండి.
ఎందుకండి, నేను వెళ్లే రూటే కదా. నాకు హాస్పిటల్ దగ్గర ఒక చిన్న పనుంది, ఎక్కండి.
అను ఎలా ఉందండి?
ఆ రోజు నుంచి నా మీద యుద్ధం ప్రకటించింది. చూద్దాం ఎన్ని రోజులు అలా చేస్తుందో,
చిన్నపిల్ల కదండి, తనే అర్థం చేసుకుంటుందండి.
ఏమర్థం చేసుకోవడమో ఏంటో. నేనేదో తప్పు చేశాను అన్నట్టు మాట్లాడుతోంది. నేను చేసింది తప్ప మీరే చెప్పండి.
నేనేం చెప్పగలుగుతానండి?
ఆ చిన్నాగాడి వల్ల ఎన్ని అనర్థాలు జరిగాయో అనూకేం తెలుసండి. మీ మాట కోసం ఆ రోజు భార్గవి వాణ్ణి పోలీస్ స్టేషన్లో పెడితే వాణ్ణి విడిపించాను. కాని చివరికి మళ్లీ వెళ్ళి భార్గవి పంచన చేరాడు. వాణ్ణి మీరు అంత అభిమానించి తీసుకెళ్లి అంకుల్ ఆఫీస్లో పెడితే అక్కడెంత హంగామా చేశాడు, వసుని ఎంత ఏడిపించాడు. అతని వల్ల వసు వాళ్ళ నాన్నకి నాకు మధ్య ఉన్న friendship దెబ్బతినే పరిస్థితి తీసుకొచ్చాడు. చివరికి నా బిజినెస్ విషయాల్లో కూడా ఇన్వాల్వ్ అయ్యాడు. ఆ భార్గవి మాటలు విని ఒక వీధి గుండాలా మారాడు. నా వెంచర్ దగ్గర కూలీలను బెదిరించి ఎన్నో ఏళ్ల నా కెరీర్లో మొట్టమొదటిసారి హయ్యర్ అఫీషియల్స్ దగ్గర నన్ను తలెత్తుకునేకుండా చేశాడు. అంత చేసిన వాణ్ణి నేను ఆహ్వానించాలా? మీరు చెప్పండి కరుణగారు, నేను చేసింది తప్పంటారా?
నేనెటూ చెప్పలేని పరిస్థితి అండి. అసలు నేను చిన్నాని మీకెవ్వరికి పరిచయం చేయకుండా ఉండాల్సింది. అనవసరంగా మీకు చిన్నాకి మధ్య గొడవలకి నేను పరోక్షంగా కారణమయ్యాను.
ఎవరికి సమాధానం చెప్పాలో ఎలా చెప్పాలో తెలియని స్థితిలో ఉండిపోయాను.
ఇందులో మీ తప్పే ఉందిలేండి. ఏదో అనాథ పిల్లాడు కదా, బాగుపడతాడు, దారి చూపించాలి అనుకున్నారు. బాగుపడకుండా వాడి బుద్ధి వాడు చూపించాడు. అయినా పుట్టుకతో వచ్చిన బుద్ధులు అంత తొందరగా ఎలా పోతాయి? ఎలాంటి వాళ్ళకి పుట్టాడో వాళ్ల బుద్ధులే వచ్చుంటాయి. చెప్పింది అర్థమైందిగా? నువ్వు వెంటనే.
ఆ రాజాకి ఈ కరుణకి మధ్య చాలా నీచమైన సంబంధం ఉంది.
ఏంటి డాక్టర్ అలా చూస్తున్నారు?
అబ్బే ఏం లేదు, మీరిద్దరూ ఇలా నడుచుకుంటూ వస్తూ ఉంటే పాత జ్ఞాపకాలేవో గుర్తుకొచ్చాయి రాజా.
పాత జ్ఞాపకాల? ఏంటి డాక్టర్ మీరనేది?
ఒకప్పుడు నువ్వు చందు కలిసి ఇలాగే వచ్చేవారు, గుర్తుందా? ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు మీరు కలిసి వస్తుంటే ఆ జ్ఞాపకాలు కళ్ల ముందు మెదిలాయి.
కానీ నేను చందుని కాదు కదా డాక్టర్. చందు అంటే ఆయనకి ప్రాణం. చందు స్థానంలో ఎవరిని ఊహించుకోలేరు. చందు స్థానాన్ని ఎవరూ భర్తీ కూడా చేయలేరు. అంతే కదా రాజాగారు?
అవునండి, చందు నా ప్రాణం, చందు నా ఊపిరి. తన స్థానం ఎప్పుడూ తనదే. ఆ స్థానం ఎవ్వరికీ ఇవ్వలేను, ఎవ్వర్నీ కూడా ఆ స్థానంలో ఊహించుకోలేను.
చందు ఎప్పుడు నా దృష్టిలో ఒక ఉన్నతమైన స్థానంలోనే ఉంటుంది. తనొక చావులేని జ్ఞాపకం డాక్టర్. ఉంటాను డాక్టర్.
చందు,
వద్దంటీ, దయచేసి నన్ను నా పేరుతో పిలవకండి. నేను కర్ణగా లోకానికి పరిచయం అయ్యాను. ఆ పేరుతోనే నన్ను ఉండనివ్వండి. ఆయన మాటలు విన్నారుగా. చందు అంటే ఓ చావులేని జ్ఞాపకం. ఆ జ్ఞాపకం జ్ఞాపకంగానే మిగిలిపోవాలి కానీ వాస్తవంలోకి రాకూడదు. అలా వచ్చిన మరుక్షణం ప్రశాంతంగా ఉన్న జీవితాలు తలకిందులైపోతాయి. అందరి మనసులో అలజడి మొదలవుతుంది. ఎవరి కన్నీళ్ళనైతే నేను చూడకూడదు అనుకున్నానో ఆ కన్నీళ్లను చూసే పరిస్థితి నాకెదురవుతుంది. ఆ కన్నీళ్లు చూశాక నేను బతకలేనంటీ.
కానీ నిన్నిలా చూడలేకపోతున్నాను చందు. నిన్నటిదాకా నువ్వెవరో తెలీదు. నువ్వెవరో తెలిసాక ఎప్పుడెప్పుడు నీ వాళ్లకు నిన్ను దగ్గర చేయాలా అనిపిస్తోంది.
ఎందుకంటే దానివల్ల ఎవరికి ఉపయోగం ఉంది? నాకు అలాంటి ఆలోచనలు ఆశలు కూడా లేవంటీ. నాకున్న ఆశ ఒక్కటే, నా కొడుక్కి మంచి జీవితం అందించడం. నా కడుపున పుట్టిన పాపానికి వాడి జీవితం నాశనం అయ్యింది. నా దురదృష్టానికి వాడికి భవిష్యత్తు లేకుండా పోయింది. ఏదో రకంగా వాణ్ణి దారిలో పెట్టి నేనట్టు తప్పుకోవాలి. తండ్రి కొడుకుల మధ్య ఈ యుద్ధాన్ని ఆపి నేను పోయాక వాడినైనా వారసుడిగా చెప్పాలి. అదొక్కటే నా ఆశ. నా ఆశ నెరవేరాలంటే నన్ను నన్నుగా వదిలేయండి, నన్ను నన్నుగా బతకనివ్వండి చాలు.
చూడు చిన్నా, ఆ వెంచరాపి రాజాని మంచి దెబ్బ కొట్టావు. ఇప్పుడు అంతకంటే పెద్ద దెబ్బ తీసే అవకాశం వచ్చింది. దీన్ని మనం అస్సలు వదులుకోకూడదు. ప్లాన్ నేను చెప్తాను, నువ్వు దాన్ని పూర్తి చెయ్యాలి.
ఎప్పటినుంచో నేను మిమ్మల్ని ప్రశ్న అడగాలనుకుంటున్నాను. అసలు మీకు ఆ రాజాకి మధ్య గొడవేంటి? అన్యాయంగా పోలీసుల చేత కొట్టించాడని నాకాయన మీద కోపముంది సరే, కానీ మీకెందుకు అతనంటే అంత కోపం? ప్రతి క్షణం మీరు ఏదో ఒక రకంగా ఆ రాజాని ఎలా దెబ్బ కొట్టాలి అని ఆలోచిస్తుంటారు, ఎందుకు?
ప్రతిదానికి ఏదో కారణం ఉంటుంది చిన్న. జాతి వైరంతో రగిలిపోవడానికి మనం జంతువులం కాం, మనుషులం. ఏ కారణం లేకుండా ఎవరికి ఎవరు శత్రువులు కాలేరు.
ఆ కారణమేంటో నేను తెలుసుకోవాలనుకుంటున్నాను.
నేను చెప్పుకోవాలని చాలా కాలం నుంచి ఎదురుచూస్తున్నాను చిన్న. చెప్పుకోవాల్సిన అవసరం గాని చెప్పుకోదగిన మనిషి గాని నాకిప్పటి వరకు తారసపడలేదు. ఈరోజు నువ్వు కనిపించావు, ఎందుకో నీకు చెప్పాలనిపిస్తోంది. నేను రాజాకి శత్రువుని అని మాత్రమే నీకు తెలుసు, కాని నేనొకప్పుడు raja ప్రేయసిని అనే విషయం నీకు తెలుసా? raja నేను ఒకప్పుడు ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకోవాలని కూడా అనుకున్నాం. నా మెళ్ళో మూడు ముళ్ళు వేసి భార్యని చేసుకుంటానని మాటిచ్చిన raja చివరికి నన్ను మోసం చేసి ఆ అమృత మెళ్ళో తాళి కట్టాడు. నాకు ద్రోహం చేశాడు.
ఎందుకు అలా చేశాడు?
ఎందుకంటే డబ్బు. ఆ రోజు నాకింత ఆస్తి లేదు. ఆ అమృత వెనకున్న బోలెడంత ఆస్తిని చూసి వల వేసి తనని భార్యను చేసుకుని నాకు అన్యాయం చేశాడు. ఆ తర్వాత బిజినెస్లో నన్ను అణగతొక్కడం కోసం ఎన్ని అడ్డదారులు తొక్కాడో తెలుసా? నా వెనక బలం లేదని, అడిగేవాళ్లు లేరని చాలా చాలా దారుణాలు చేశాడు.
ఆ raja గారి ఉంపుడు గత్తె చేత చెంపదెబ్బ తిన్నందుకు చాలా బాధగా ఉంది.
ఇంత వయసు వచ్చినా ఇంకా ఆ raja గారితో కలిసి కులాసాగా కార్లో షికార్లు చేస్తున్నావు. అందుకే నువ్వంటేనే అసహ్యంగా ఉంది.
ఢీ జోడి.
అదిరిపోయింది.
బ్యూటిఫుల్.
అరే మీ వేడవాళ్ళరా, నువ్వు కాదురా.
ఇదే జీన్స్ అంటే వర్షన్ టూ పాయింట్ జీరో.